భానుమతి అయితే ఇంక కమలే మళ్ళీ మా ఆయన నా కొడుకు నా కొడుకు కడుపున పుట్టాడు అని చెప్పని ఇంకా తను మోడర్న్గా రెడీ అయ్యి అప్పుడు ఏమండి నేను వేసుకున్న డ్రెస్ ఎలా ఉన్నాను అని చెప్పని అంటుంది. ఇంకా పల్లవికి అయితే భానుమతి చేసే చేష్టలన్నీ ఏం అర్థం కాకుండా అమ్మమ్మ ఏంటి అంటే నువ్వు ఆగు కాస్త, మీరు చెప్పండి, నేను మీ భార్య కంటే చాలా అందంగా ఉన్నానా అని చెప్పని అంటూ ఉంటే ఇంకా కమల్ అయితే చాలా నవ్వుకుంటూ ఉంటాడు. ఇంకా పల్లవికి కూడా అలాగే నవ్వు వచ్చేస్తుంది. అప్పుడు నేను నువ్వు ఏకాంతంగా మాట్లాడుకోవాలని నేను చెప్పనని బాల్కనీలోకి అయితే తీసుకొని వెళ్తాడు. ఇంకా అక్షయ్ అయితే తన ల్యాప్టాప్లో అవని ఫోటో చూసి చాలా బాధపడుతూ ఉంటాడు. ఈ లోపల ఆరాధ్య అయితే వచ్చి నాకు నాన్న అమ్మకి ఫోన్ చేసి అంటే అమ్మ దగ్గర ఫోన్ లేదు కదమ్మా అంటే ఎందుకు అంటే ఈరోజు మదర్స్ డే నాన్న అమ్మతో మాట్లాడాలి నేను అని చెప్పని ఇంకా అవనీకైతే అవనితో అమ్మ అని చెప్పని మాట్లాడి నేను ఇక్కడ ఉండలేనమ్మా, నువ్వు ఎలా ఉండగలుగుతున్నావు నన్ను చూడకుండా అని చెప్పనంటే కొద్ది రోజులు ఓపిక పట్టమ్మా, నేను చెప్పాను కదా తాత నేను వచ్చేస్తానని చెప్పనని అని ఆరాధ్యకైతే అవని సర్ది చెప్తుంది. ఈ లోపల ఇంకా ఉదయాన్నే అయితే గుడికైతే వెళ్ళిన తర్వాత ఇంకా పార్వతి వాళ్ళందరూ కూడా త్రిపురకు పెళ్లి సంబంధం కుదిరిందని గుడికైతే వస్తారు. ఇంకా అక్కడ కూడా అక్కడే అవని కూడా ఉంటే ఇంకా ఏ కన్ను పడకుండా నా కూతురు పెళ్లి సజావుగా సాగాలి అని చెప్పని పూజ చేయండి పంతులు గారు అని చెప్పనని పార్వతి అయితే చెప్తుంది. అప్పుడు ఇంకా అక్షయ్ తను పార్వ పార్వతి అన్న మాటలకైతే చాలా బాధపడి అవని అయితే వెళ్ళిపోతూ ఇంకా ఉంటే ఇంకా అక్షయ్ అయితే అవని అని చెప్పని పిలుస్తున్నా పట్టించుకోకుండా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంక ఈ లోపల పల్లవి అయితే చూసావా నిన్ను కనీసం నువ్వు ఒక మనిషిగా కూడా నిన్ను చూడకుండా చేశాను, నాతో పెట్టుకుంటే ఇలాగే ఉంటుంది అని చెప్పనంటే అని మాట్లాడుతూ ఉంటుంది. ఆ పెళ్ళికే కాదు కదా నిన్ను ఆ పెళ్లి దరిదాపులకు కూడా రానికుండా చేస్తానని చెప్పని అంటుంది. ఇంకా ఇంకా అవని అయితే ఇంకా పల్లవి మాటలన్నీ భరించి ఇంకా కింద కా మట్టి తన కాళ్ళ దగ్గర మట్టి తీసుకో వంగితే చూసావా నీ పరిస్థితి ఎప్పుడైనా నా కాళ్ళ దగ్గరేనని చెప్పనని అండి అంటుంది. ఇంకా అక్కడ మట్టి అయితే తీసుకొని చేతికి రేజ్ చేసుకొని ఇంకా పల్లవి చెంప అయితే పగల కొడుతుంది. నేను ఇంతసేపు సైలెంట్గా ఉన్నాను అని చెప్పానంటే అది నా చేతగానితనం కాదు, నువ్వు ఎన్ని వాగుతావో వాగు అని చెప్పనని, నాకు నీ విషయం బయట పెట్టాలంటే ఒక్క నిమిషం చాలు, ఆ తర్వాత నీ పరిస్థితి ఎలా ఉంటుందో చూసుకో ఇంకా అని అయితే చెప్తే ఎలా ఉంటుంది నా పరిస్థితి బాగానే ఉంటుంది, నువ్వు స్వీకర్ భావతో నా పిల్ల ఆపిందని కింద చేసా, ఇప్పుడు నా చెంపదెబ్బ కొట్టి ఇంకా తప్పు చేసావు అని.